హాయ్ ఫ్రెండ్స్, అందరికీ very very good morning. Welcome to మా ఛానల్. ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇలా భోగి పండుగ కదా ఫ్రెండ్స్, అందరూ చాలా చాలా జరుపుకుంటున్నారు. అందరూ మంచిగా ముగ్గులు ఆకిట్టేసి కలర్ నింపారా. ఎందుకంటే భోగి పండుగ అంటేనే పెద్ద పండుగ మనకు. చాలామంది ఇంట్లో బోనాలు చేసుకుంటున్నారు. అంటే ఇక సంవత్సరంకి ఒక్కసారి చేసుకుంటారు చాలామంది. ఇక భోగి పండుగ, సంక్రాంతి పండుగ అంటేనే పెద్ద పండుగ, సకినాల పండుగ అంటారు దీన్ని. నాకు తెలిసిన వరకైతే ఇది సకినాల పండుగ, బూరెల పండుగ, అరిసెల పండుగ, ఇక రకరకాలు అంటారు. ఇక చాలా మంది అంటే సంక్రాంతి పండుగ అంటే ఎక్కువ సకినాలు చేసుకుంటారు. సకినాలు, అరిసెలు బాగా చేసుకుంటారు. మన దసరా పండుగ అంటే దసరా పండుగకు స కొంతమంది సకినాలు చేసుకుంటారు, లేకపోతే లేదు. కానీ గారెలు, మడుగులు, అప్పుడు సుత అరిసెలు చేసుకుంటారు, కొందరు మడుగులు చేసుకుంటారు, వీళ్ళని బట్టి చేసుకుంటారు. కానీ మెయిన్ పాయింట్ ఏంటంటే ఇది సంక్రాంతి పండుగ కాబట్టి ఎక్కువ శాతం సంక్రాంతి పండుగ అంటే సకినాలు ముఖ్యం కదా, సకినాలు బాగా చేసుకుంటారు అన్నట్టు. మీరు చేసుకున్నారా ఫ్రెండ్స్? సకినాలు చేసుకున్నారా? బూరెలు చేసుకున్నారా? అరిసెలు చేసుకున్నారా? లడ్డూలు చేసుకున్నారా? చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి సంవ సంవత్సరానికి ఒక్కసారి కదా, ఏదో ఉన్నంతలా కొంచెం కొంచెమైనా చేసుకోండి, తినండి. అందరూ బాగుండాలని నేను ఎప్పుడు కోరుచున్నాను. నా ఛానల్ చూసే వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను. నాకు నా పిల్లలకు మీరు సపోర్ట్ బాగా చేస్తున్నారు, ఇంకా ఇంకా మీరు సపోర్ట్ చేయాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. నా తెలిసిన వరకైతే నేనైతే ఇంట్లో ఒక కాడ కూర్చొని తీసుడవుతుంది అంటున్నాను కదా ఫ్రెండ్స్, ఒక్కొక్కడనే తీసుడవుతుంది. ఎందుకంటే నేను దివ్యరంగులు కాబట్టి నాకు నడవరాదు కాబట్టి ఒక్కొక్కడనే వీడియోలు తీస్తున్నాను. ఇక మా పిల్లలే పని చేస్తారు కాబట్టి ఆ పని పని చేయంగా తీస్తున్నాను. ఇక మా వీలుని బట్టి పెడుతున్నాము. మా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు మీరు కొత్తగా మా ఛానల్ చూసేది ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ అసంటి వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తే ఇంకా ఇంకా ముందుకు పోతానని నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఏంటంటే ఎవరు తీసేది వీడియోలు తీసేది ఏ దేనికన్నా అవసరం పడుతుందని యూట్యూబ్ నుంచే లేదన్నా ఉపయోగపడుతుంది కదా, దాని యూట్యూబ్ ద్వారా ఏదన్నా వస్తే పిల్లలకు భవిష్యత్తు బాగుంటుంది కదా. ఏదన్నా చిల్లర ఖర్చుల కంటే ఇంట్లోకి చాలా చాలా ఇబ్బంది ఉన్నది. ఓ పూట తింటే ఓ పూట తినలేని పరిస్థితి మాది. అందుకని యూట్యూబ్ నుంచి లేదన్నా మాకు వస్తే కొంచెం ఉపయోగపడుతుందని చేస్తున్నాం వీడియోస్. అంత తప్పించి వేరే ఉద్దేశం కాదు. ఏ టైంపాస్ కోసం తీస్తున్నారు వీళ్ళు, దేనికోసం తీస్తున్నారని చాలామంది అనుకుంటారు. కానీ మేము టైంపాస్ కోసం తీసేది కాదు. ఎందుకంటే దీనివల్ల మనకు ఉపయోగపడుతుంది కదా, ఉపయోగపడుతుంది కదా అని తీస్తున్నాము. ఇంతవరకు అయితే దీ యూట్యూబ్ నుంచి ఇంకా ఏది రాలేదు యూట్యూబ్ నుంచి వెళ్ళి. ఇంకా యూట్యూబ్ నుంచి వెళ్ళి ఏది రాలేదు. యూట్యూబ్ నుంచి వెళ్ళి ఇంకే సాయం పొందలేదు. ఇక దేవునికి మీద భారం వేసుకొని అయితే చేస్తున్నాము. ఛానల్ అయితే పెట్టినాం, పెట్టి చేస్తున్నాము. చాలామంది అయితే సపోర్ట్ చేస్తున్నారు. చాలామంది బాగుంటున్నాయి అని పెడుతున్నారు కామెంట్స్, చాలా బాగుంటున్నాయి, మీ పిల్లలు మీరు బాగుండాలని అంటున్నారు. వాళ్ళందరికైతే చాలా చాలా రుణపడి ఉంటాను. ఎందుకంటే నాకు సపోర్ట్ చేసి ఇంకా నన్ను ఇంకా మంచిగా మీరు ఇంకా చేయండి, ఇంకా బాగుంటున్నాయి అని అంటే మాకు ఇంకా అనిపిస్తుంది కదా, అబ్బా వీళ్ళు ఇలా అంటున్నారు కదా, మా వీడియోస్ మంచిగా ఉంటున్నాయి అంటున్నారు కదా అని మాకు అనిపిస్తుంది. చాలామంది మంచిగా ఉంటున్నాయి అంటున్నారు, మీరు బాగుండాలి, సంతోషంగా ఉండాలని అంటున్నారు. ఎందుకంటే వేడికి పోలేము కాబట్టి కొత్త కొత్త పెడదామంటే ఏడికి పోలేదు పోరాదు కాబట్టి ఓన్లీ ఇంట్లో వరకే మా ఇక బోలు దోముడు, ఊడుసుడో, సల్లుడో, ఇంత వంట చేసేది, నేను కూర్చొని ఏదన్నా చేసేది గదే పెడుతున్నాను. అంత తప్పించి వేరే విషయం కాదు. మళ్ళీ అట్లే లైవ్ తీస్తే లైవ్లకు ఎక్కువ మంది చాలామంది ఎవరికి వచ్చేది కానీ ఇప్పుడు లైవ్లోకి ఎక్కువ వస్తలేరు. వరకు చాలా బాగా లైవ్లకు చాలామంది వచ్చేది, ఇప్పుడు ఎవరు వస్తలేరు. అందుకని లైవ్ ఎక్కువ తీయడం లేదు. ఒక్కొక్కసారి తీస్తున్నాను, ఒక్కొక్కసారి తీస్తలేను. ఎందుకంటే చాలాసేపు కూకోలేను, కూకుంటే నడుము బాగా నొప్పిలేస్తుంది. అందుకని ఎక్కువ లైవ్ చా తీసే టైం వీలైతే తీస్తున్నాను, లేకపోతే లేదు. అందుకని నా వీడియోస్ చూడండి. మీరు కొత్తగా చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా మన ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేయండి. ఇంకా ముందుకు తీసుకోపోవాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. అంతే, మీ సపోర్ట్ నాకు ఉండాలని నేను కోరుచున్నాను. ఈ సంక్రాంతి పండుగ అయితే హ్యాపీగా జరుపుకోండి, సంతోషంగా ఉండండి. నాకు కావాల్సింది ఏంటంటే మీరు సంతోషంగా ఉండుడే నాకు కావాల్సింది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఆనందంగా ఉండందే ఉండాలి, ఆనందంగా ఉండాలి మనం. మన మనసులో ఎన్ని బాధలు ఉన్నాయి, ఎన్ని ఆలోచనలు ఉన్నాయి, ఎన్ని అన్ని అన్ని ఆలోచనలు పడతాయి మనకు. కానీ ఆలోచనలన్నీ తీసేసి మనం ఈరోజు సంతోషం ఉన్నామా లేదా అది మనకు ముఖ్యం. ఎప్పుడు కానీ మన ముఖం మీద చిరునవ్వు ఉండాలి. నాకైతే అదే ఉద్దేశం. నాకు కష్టమన్నా బాధ అయినా ఎన్ని ఆలోచనలు పడ్డా కానీ నేను బాధ పడే టైంలో బాధపడతా, ఏడ్చే టైంలో ఏడుస్తా, కానీ నవ్వే టైంలో నవ్వుతా. కానీ ఎప్పటికైనా నా ముఖం మీద చిరునవ్వు ఉండాలని ఎప్పటికీ నవ్వుకుంటూ ఉంటా. చాలామంది అంటారు ఈమె ఎప్పటికీ నవ్వుకుంటూనే బాధలు ఉన్నాయి అది ఇది అని చాలామంది అంటారు. కానీ అటువంటి వాళ్ళు మనం పట్టించుకోవద్దు. అందరికీ బాధలే ఉంటాయి, ఇంటింటికి మంటిపోయే అందరికీ బాధలు ఉంటాయి, అన్ని అందరికీ కష్టాలు ఉంటాయి. కానీ మనకి అన్నీ మర్చిపోయి ఈరోజు సంతోషంగా ఉన్నామా లేదా అది నాకు ముఖ్యం. సంతోషంగా ఉండాలని ఆనందంగా జరుపుకోండి ఫ్రెండ్స్. బాయ్.